Hello friends, good morning. ఇంత యాక్టివ్గా ఏం లేదులేండి, చెప్పినంత యాక్టివ్గా నేనంత అసలు నిద్రే లేదు. అయితే ఒక బ్లౌజు ఎక్కడ ఎవరి సైడ్ నుంచి మిస్టేక్ జరిగిందో మీరే చెప్పాలి నాకు. ఇప్పుడు చూపిస్తాను చూడండి బ్లౌజ్ అయితే. సో నేను ముందు చెప్పాను కదా, ఇది వచ్చేసి వర్క్ బ్లౌజు, వాళ్ళు సరిగ్గా వేయలేదని చెప్పేసి. సో అదేనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే వీళ్ళు ఎక్కువ ప్రిన్సెస్ కట్ ప్రిఫర్ చేస్తారు. కొత్త కస్టమరే, నేను కుట్టిన బ్లౌజులన్నీ సెట్ అయినాయి. మొన్న లాంగ్ ఫ్రాక్ కుట్టాను చూసారా నారాయణపేట, అది కూడా చాలా బాగుందని చెప్పారు. అవన్నీ సెట్ అయినాయి. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు డిజైన్ అనేది కొంచెం అటు ఇటుగా వేశారు. మనకి ఫ్రంట్ పార్ట్లో అతుకులు పడ్డాయి. సో అది కామన్ అనుకోండి, వాళ్ళ మిస్టేక్ అయినా సరే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా హ్యాండ్ దగ్గర కూడా డిజైన్ అనేది మనకి మామూలు డిజైన్ ఉంది కదా, మ్యాంగో మోడల్, అది ఒకటి ఇటు వచ్చింది, ఒకటి అటు వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ దగ్గర కూడా అతుకులు పడే ఛాన్సెస్ ఉంటాయి. హ్యాండ్కి అతుకులు పడితే బాగోదు కాబట్టి నేను ఫ్రంట్ పార్ట్కి అతుకులు వేయడానికి ప్రిఫర్ చేశాను. అయితే ఇది కట్ చేసేటప్పుడు వాళ్ళకి కాల్ చేశాను అనమాట, మీది ప్రిన్సెస్ కట్ కదా ఎక్కువ, మళ్ళీ క్రాస్ కటింగ్ ఎందుకు పెట్టించుకున్నారు, మీకు సెట్ అవుతుందా అవ్వదా అని. అంటే కొత్త కస్టమర్ కదా, నాకు ఏమో అక్క నాకు తెలీదు, ఏదైనా పర్లేదులే బ్లౌజే కదా అన్నారు. కాదు మీరు ఎక్కువ ప్రిన్సెస్ కట్టే కదా ప్రిఫర్ చేసేది, ఇక్కడ క్రాస్ కటింగ్ ఉందంటే పర్లేదులే కుట్టేసే అన్నమాట. ఎందుకంటే ఇక్కడ క్రాస్కి వచ్చింది, వాళ్ళ సిస్టర్ని కాల్ చేసి అడిగిందన్నమాట, క్రాస్కి వచ్చింది ఏంటంటే వాళ్ళు క్రాస్ కటింగ్ అని చెప్పారంట తెలియక, కానీ ఈమె ఎక్కువ ప్రిన్సెస్ కట్ వాడుతుంది. సో ఇది అయిపోయింది కదా, ఓకే. ఇంకా ఈ బ్లౌజ్ కట్ చేసేంతసేపు ఫోన్లో నేనండి డిస్కషన్స్ అంతా అని. ఫస్ట్ వచ్చేసి వాళ్ళకి ఏం చెప్పానంటే నెక్ విడ్త్ అనేది తక్కువ ఉంది, నా సైజు ఉందనమాట, 34 సైజ్ అంతా నెక్ విడ్తుంది, వాళ్ళకేమో 38 సైజు. ఇంత తక్కువ ఉంది విడ్త్, కింద పైన రెండు తక్కువ ఉంది. సర్లే మధ్యలో నెక్ దగ్గర మధ్యలో కట్ చేస్తే మనకి విడ్త్ వస్తుందిలేండి, అదొక చిన్న టిప్ లాంటిదే. సరే అడ్జస్ట్ చేస్తాను. అది కూడా చెప్పాను అనమాట, కొంచెం నెక్ కూడా డౌన్ పెట్టుకోవాలి, మరి పైకి పెట్టుకుంటే మనకి హైట్ దగ్గర ప్రాబ్లం అవుతుంది అని. సరే అని చెప్పేసి అన్నారు. ఇంకా ప్రతిదానికి కుట్టేసాక ఏం పర్లేదు ఏం పర్లేదు అనుకుంటానే అలాగ అయ్యిందండి కటింగ్ అంతా కూడా, మొత్తం కూడా ఫోన్లోనే డిస్కషన్స్ అంతా కూడాని. సో అలా అయిపోయిన తర్వాత ఇంకా బ్లౌజ్ని ఎలా కట్ చేసాను చెప్తాను అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఏమైనా యూజ్ అవుతుందేమో. ఇంకా క్రాస్ కటింగ్ చేసేసాను. చేసిన తర్వాత మనకి షేప్ బెల్ట్ అవన్నీ కామనే కదా. సో బ్లౌజ్ ఎలా కట్ చేసాను చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి బాడీ మెజర్మెంట్స్ అండి. ఈ మెజర్మెంట్ తోటి నేను ఆల్రెడీ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టాను, బాగుంది అంతా సెట్ అయిందని చెప్పారు, వైట్ కలర్ అనమాట. సో ఆ మెజర్మెంట్స్ ఉన్నాయి కదక్క, నీకు ఇంకా నేను బ్లౌజ్ తీసుకురాలేదండి. సరే అని చెప్పాను. అదే మెజర్మెంట్స్ తోటి నేను లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టాను, కానీ కొంచెం లూజ్గా పెట్టి కుట్టాలి కదా, లూజ్గా పెట్టి కుట్టాను అనమాట. అంటే లాంగ్ ఫ్రాక్ అనేది మనకి ఖచ్చితంగా బాడీ ఫిట్టింగ్ తోటి ఉండకూడదు అనమాట, కొద్దిగా లూజ్గానే ఉంటుంది. ఆ లూజ్ పెట్టే మళ్ళీ కుట్టాను, అది సెట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఈ బ్లౌజ్. ఈ బ్లౌజ్ నేను తీసుకోగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నెక్ చూసుకున్నాను. నెక్ అంత విడతలేదు, విడతలేదు కదా అంటే ఏమో ఆమె అలాగే వేసింది అని చెప్పింది. సరే మనం అడ్జస్ట్ చేసి చేయొచ్చు అనుకున్నా. అది అయిపోయిన తర్వాత ఇంకా చూడండి హ్యాండ్ ఎంత 5 ఇంచెస్ వీళ్ళకి. సో 5 ఇంచెస్ కన్నా ఎక్కువే ఉంది ఇక్కడ బార్డర్ అన్ని పోగా. సర్లే 5.5 దాకా వచ్చిందనమాట. 5.5 పర్లేదులే అని చెప్పేసి ఇంకా 5.5 తోటి నేను స్టార్ట్ చేశాను. హైట్ వచ్చేసి 5.5, హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ దగ్గర దగ్గర 9 ఇంచుల వరకు ఉందండి. కింద లూజ్ వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు ఉంది. సో అలాగే కటింగ్ చేసి యాక్చువల్గా దీన్ని కటింగ్ వీడియోలో పెడదాం అనుకున్నాను, కానీ నాకు అస్సలు మైండ్ అంతా కూడా అదొక రకంగా అయిపోయిందనమాట. ఇవన్నీ టిప్స్ చెప్తూ, టిప్స్ కాదు ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్తూ మన వాళ్ళకి పోస్ట్ చేశానంటే కొత్త వాళ్ళైతే భయపడిపోతారు. అందుకని చెప్పేసి నేను ఇందులో పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో 5.5 వరకు తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసుకుని మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి ఇది వీళ్ళకి 3.25, 9 ఇంచులు అంటే 3.5 రావాలి, కానీ ఇక్కడ చంక దగ్గర మరీ పైకి లేసేసినట్టు వస్తుందని చెప్పేసి 3.25 పెట్టాను ఒకసారి. సో అది బాగుంది కాబట్టి నేను 3.25 పెట్టాను. సో స్ట్రైట్గా చూసుకుంటే 8 ఇంచులకి వస్తుందండి, క్రాస్గా చూసుకుంటే 9 ఇంచులు వస్తుంది అనమాట. ఇలా చూసుకున్నా మీకు 9 ఇంచులు వస్తుంది. ఒక 1 ఇంచ్ మైనస్ చేసి మన ఎదురుగుండా చూసుకున్నా కూడా 8 ఇంచెస్ వస్తుంది. ఏదైనా పర్లేదు, మీరు ఎటైనా వెళ్ళొచ్చు. దీన్ని సగాన్ని ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకున్నాను ఫ్రంట్ పార్ట్ కోసం అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇది 9 ఇంచులు కదా, ఈ కార్నర్కి 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. వేసుకుని ఇక్కడ 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని బ్యాక్ పార్ట్ కోసం ఇలా నీట్గా కర్వ్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలా కర్వ్ తీసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది back part marking. Front part కోసం ఈ కార్నర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచు లో తీసేసుకుని కింద నుంచి డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ముందుగానే డౌన్ చేసుకోవాలి, లాస్ట్ వరకు వెళ్ళకూడదు. ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు అంటే 16 ఇంచులు ఉంది. సైడ్కి మనకి ఎలాగో జాయింట్లు పడతాయి కాబట్టి ఇంకా మనం కుట్టేటప్పుడు వేసుకోవచ్చు అని చెప్పేసి వదిలేశాను. సో ఇక్కడ వరకు బాగానే ఉందండి. నేను అప్పటికే వాళ్ళతో ఫోన్లో కాంటాక్ట్లోనే ఉంటానే ఉంటున్నాను. వాళ్ళకి మినిమం నాలెడ్జ్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏదైనా చెప్పినా వాళ్ళు అర్థం చేసుకునే నాలెడ్జ్ ఉండాలన్నమాట. బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత వేసుకున్న తర్వాత ఇలా వచ్చింది అనుకునే కన్నా మీకు మినిమం నాలెడ్జ్ ఉండాలి ఎవరికైనా అంతే. ఇప్పుడు ఒక టైలరు ఊరికనే చెప్పరు కదా, ప్రాబ్లం ఉంటే చెప్తారు, కావాలని కూడా బ్లౌజులు ఏం పాడు చేయరు. సో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే హైట్ తక్కువైందంట, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మొత్తం లూజ్ లూజ్ వచ్చిందంట. సో హైట్ తక్కువైందంటే నేను కరెక్ట్గానే హైట్ పెట్టాను, కానీ వాళ్ళ నెక్ బ్రాడ్గా డీప్గా లేకపోవటం వల్ల అలా పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. అక్కడ నేనేం చేయాలి అలాంటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టాలి. అది నేను చేసిన ఫస్ట్ పొరపాటు. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లూజ్ లూజ్ అని అంటే వాళ్ళకి క్రాస్ కటింగ్ సెట్ కాదు, ప్రిన్సెస్ కట్. ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటావు కదా అని అడిగితే ఇంకా వాళ్ళు క్రాస్గానే ఉంది కదా అలాగే నాకు సెట్ అవుతుందా అంటే నాకెలా తెలుస్తుంది సెట్ అవుతుందా లేదా అని. నువ్వు ఎప్పుడు కూడా ప్రిన్సెస్ కట్ పెట్టుకునేటప్పుడు క్రాస్ కటింగ్ సెట్ కాదనే కదా ప్రిన్సెస్ కట్ వచ్చింది. మరి ఇప్పుడు సెట్ అవుతుందా అంటే ఆల్రెడీ డ్రా అయిపోయింది అక్కడ.
డ్రా అయిపోయింది కదా, క్రాస్గా వాళ్ళు వర్క్ అనేది వేసేసిన తర్వాత దాన్ని ప్రిన్సెస్ కట్గా మనం స్ట్రైట్ కటింగ్గా చేయలేం, క్రాస్గా వేసేసారు. సో మనం దాని ప్రకారం వెళ్ళాల్సిందే, సెట్ కాకపోయినా మనం వేసుకోవాల్సిందే. సో నేను ఇక్కడ ఏంటి 14 ఇంచుల దాకా వచ్చింది కదా, కింద ఆల్రెడీ మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి 14.5కి దగ్గర దగ్గర పెట్టాను, పైన ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. సో నేను ఇక్కడ చిన్న పొరపాటు చేశాను. అక్కడ నెక్ అనేది డీప్గా లేనప్పుడు మనం హైట్ అనేది ఇంకా పెంచుకోవాలి. బ్రాడ్గా లేదనమాట, డీప్ అంటే బ్రాడ్గా లేదు. అసలు ఇది కూజా షేప్, కూజా షేప్ ఉన్న వాళ్ళకి ఇంకా బ్రాడ్గా తీసుకోవాలి. సో వాళ్ళు ఏం చేశారంటే నార్మల్ నెక్ విడ్త్ కూడా తక్కువ ఇచ్చారు పైన కూడా. సో అది చెప్తుంటే వాళ్ళకి అర్థం కావట్లేదు. నేను ఎంత చెప్పినా కూడా నేను చెప్తున్నాను, కాదక్క అది కాదక్క, హైట్ లేదక్క, హైట్ లేదక్క, హైట్ లేదు. నెక్కను బట్టే కదా హైట్ వచ్చేది. మనం డీప్ దింపే కొద్దీ మీరు హైట్ అనేది కిందకి దిగుతుంది అనమాట, సాగుతుంది. బ్లౌజ్ అనేది బ్రాడ్గా ఉందనుకోండి బాగా నెక్ అనేది కిందకి సాగి కిందకి దిగుతుంది. పైకి వెళ్ళే కొద్దీ మనం హైట్ ఎక్కువ పెట్టుకోవాలి. బోట్ నెక్ బ్లౌజులకైనా సరే మీకు డీప్ నెక్ బ్లౌజులు ఇచ్చారనుకోండి, బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమంటే హైట్ అనేది కొంచెం పెట్టుకోవాలన్నమాట. అప్పుడు వాళ్ళకి పైకి లేచినట్టు అనిపించదు. సో నేను ఇక్కడ చేసిన పొరపాటు ఏంటంటే ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుంటే బాగుండేది. సో దానివల్ల నన్ను హైలైట్ చేస్తున్నారు కానీ వాళ్ళ నెక్ రౌండ్ అనేది తక్కువ తీసుకున్నారు, విడ్త్ తక్కువ డ్రా చేశారనే మాట మాత్రం వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. నెక్కి దీనికి సంబంధం ఏంటని అడుగుతున్నారు, అంటే నాలెడ్జ్ లేక. నెక్ నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచుంటే నా వైపుకి మిస్టేక్స్ జరిగేది కాదు. సో నేను అంతా ఇలాగే డిస్టర్బ్ అయిందండి. మెసేజ్ మీద మెసేజ్, నాకు బ్లౌజ్ సెట్ కాలేదు, నాకు బ్లౌజ్ సెట్ కాలేదు. నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను, నీకు క్రాస్ కటింగ్ సెట్ కాదేమో, ఓన్లీ ప్రిన్సెస్ కట్ ఏమో, అందుకని చెప్పేసి నీకు లూజ్ వచ్చింది ఫ్రంట్ పార్ట్ దగ్గర. పోనీ ప్రిన్సెస్ కట్ లాగా పెడదామన్నా రాదు, క్రాస్గా వేసేసారు వాళ్ళు. క్రాస్ కటింగే వెళ్తుంది. క్రాస్ కటింగ్ చేయటం వల్ల సాగిపోతుంది అనమాట. సాగిపోవటం వల్ల లూజ్ వస్తుంది వాళ్ళకి. మేబీ వాళ్ళకి హైట్ పర్సనాలిటీ ఉండి చెస్ట్ అనేది తక్కువ ఉండొచ్చు, లేదంటే వాళ్ళకి సెట్ కాదండి. కొంతమందికి క్రాస్ కటింగ్ సెట్ కాదు. 100 మందిలో 90 మందికి మాత్రమే క్రాస్ కటింగ్ సెట్ అవుతుంది, మిగతా 10 మందికి ఉండరు. ఆ 10 మందిలో ఈ అమ్మాయి ఒకటి అనమాట. సో నేను ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.7 తీసుకున్నాను, చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ 1.5 ఇంచు మార్కింగ్ వేసుకుని ఇలాగా 1.5 ఇంచు మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా రౌండ్ అనేది తీసుకున్నాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రౌండ్ తీసుకోవాలి. నెక్ కట్ చేయకూడదండి. నేను మార్కింగ్ కరెక్ట్గానే వేశాను, వీళ్ళకి బాడీకి తగ్గట్టే మార్కింగ్ వేశాను. కుట్టేటప్పుడు మాత్రం నెక్ సెట్ కాలేదు నాకు, అయినా సెట్ చేసి కుట్టాలండి. కానీ డీప్ ఉండాలి, నెక్ అనేది కొంచెం ఇంకా డీప్ ఉండాలి వీళ్ళ హైట్కి. యాక్చువల్గా వీళ్ళకి 9.5 లేకపోతే 9 పావు తక్కువ 10 ఎంతో వచ్చిందనమాట. వీళ్ళ హైట్కి 11 ఇంచులు ఉండాలి.
మన మామూలు హైట్ ఉన్న వాళ్ళే 10 ఇంచులు వేసుకుంటారు డీప్ నెక్ అంటే. సో వీళ్ళకి నార్మల్ హైట్లు కాదనమాట, కొంచెం హైట్ పర్సనాలిటీ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా కొంచెం నెక్ అనేది దింపుకోవాలి. నేను అదే చెప్పాను, నువ్వు నెక్ దింపుకోలేదు, క్రాస్ కటింగ్ వేసావు, సో ఉన్నట్టు అడ్జస్ట్ చేసి కుట్టారని. సో మొత్తం నింద మొత్తం కూడా నా మీద వేశారనమాట. ఇప్పుడు సెట్ అయిపోయింది ఆర్మ్ లూజు. ఇంకా నైట్ అంతా ఫీల్ అవుతూనే ఉన్నాను, కానీ ఇంకా వస్తే వస్తారు లేకపోతే లేదన్నట్టే ఉన్నానండి. ఎందుకంటే ఇది ఒక లెసన్ కింద నాకు తీసుకుంటున్నాను అనమాట. ఈసారి నుంచి కొంచెం అలాంటివి వస్తే మాత్రం ఇది చెప్పినా కూడా ఏం పర్లేదు కుట్టేసి అంటారు ఆ టయానికి వాళ్ళు. కానీ మనం ఏంటంటే కుట్టిన తర్వాత బ్లౌజ్ సెట్ కాలేదని మళ్ళీ మనల్ని అంటారు. సో నీది క్రాస్ కటింగ్ ప్రిన్సెస్ కట్ కాదు కాబట్టి నేను కుట్టానని ఇచ్చేస్తేనే బెస్ట్. నేను అప్పటికే అంటానే ఉన్నా ఫోన్ చేసి, ఇది సరిగ్గా లేదు డిజైను, నువ్వు వాళ్ళ చేత కుట్టించుకుంటే వాళ్ళు లేరు, ఊరు వెళ్ళిపోయారక్క అన్నారు. లేకపోతే వాళ్ళకి ఇచ్చేసారు, పోతే పోయింది లైనింగ్ క్లాత్ మనీ. మనకి లైనింగ్ క్లాత్ పోయినా కూడా మనశ్శాంతి ఉంటుంది కదా. నేను డబ్బు కన్నా ఫస్ట్ మెంటల్ టెన్షన్ ప్రిఫర్ చేయనండి. ఆ మెంటల్ టెన్షన్ వల్ల మనకి హెల్త్ పాడవుతుంది, డబ్బు ఏమో కానీ డబ్బు ఈరోజు కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు. నేను ఆ బ్లౌజ్ కట్ చేసి ఫ్రంట్ పార్ట్ తర్వాత ఫోన్ చేశాను అనమాట. ఇది క్రాస్ కటింగ్ ఉంది, వాళ్ళకి ఇచ్చి కుట్టించేసి అడ్జస్ట్ చేస్తారు, అంత డిఫరెంట్గా ఉందంటే లేదు వాళ్ళు లేరు ఊరు వెళ్ళిపోయారు, ఇంకా నువ్వే కుట్టేసి అన్నారనమాట. సో వాళ్ళు మళ్ళీ వస్తే కనుక హైట్ పెంచమంటే పెంచొచ్చండి, కింద కొంచెం క్లాత్ యాడ్ చేసి దానికి పైపింగ్ వేస్తే కొంచెం లుక్ అనేది బాగుంటుంది. సో అంత దూరం వస్తే చూడాలి, పీసెస్ ఉన్నాయి పక్కన పెడతాను. ఇంకా ఫ్రంట్ పార్ట్ మన చేతిలో లేదు, ఎందుకంటే అది క్రాస్ కటింగ్ వచ్చింది కాబట్టి ఇంకా నా మిస్టేక్ అయితే కాదు. ఇంకా హైట్ అంటారా, ఇంకా చిన్న పొరపాటు జరిగింది. యాక్చువల్గా రౌండ్ పెట్టాలి, ఇంకా అదే రౌండ్ లేనప్పుడు కొంచెం హైట్ పెంచాలి కాబట్టి పెంచలేదు. నేను చేసిన పొరపాటు నేనే సరిదిద్దుకోవాలి. ఒక్క పావు ఇంచ్ అంత పెట్టినా బాగుండేమో అనిపించింది నాకు, అప్పుడే అనిపించింది. కానీ పిచ్చిదాన్ని ఒక్కొక్కసారి అనిపించినా కూడా చేయను, ఇలాంటి తలనొప్పులు తెచ్చుకుంటాను. సో నేను హీరోయిన్ లాగా మొత్తం కూడా స్ట్రైట్ కటింగ్కి మార్కింగ్ వేసేస్తున్నాను. అలా స్ట్రైట్గా పెట్టేసుకుని, ఎందుకంటే వీళ్ళు స్ట్రైట్ కటింగే, ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ ఓపెన్ అయినా స్ట్రైట్ కటింగే. ఎంత నెక్ చూస్తున్నాను. సో నెక్ మాత్రం క్రాస్గా కనిపించేసింది. వెంటనే ఫోన్ చేశాను అనమాట. ఇలా క్రాస్గా ఉండేసరికి ఏంటి ఇలా వచ్చింది, యాక్చువల్గా ఒక మూలకు రావాలి, వీళ్ళు ఇక్కడ వేసి మనల్ని నరక స్పెల్లింగ్ రాయిస్తారనమాట. ఫోన్ చేసి అడిగాను, అవునా క్రాస్గా వేశారా, స్ట్రైట్ కటింగ్ అని చెప్పాలి నీకు స్ట్రైట్ కటింగ్ అయినప్పుడు, అప్పుడు స్ట్రైట్గా వేస్తారు, నువ్వు క్రాస్గా వేస్తే ఎట్లా అంటే, ఇంకా మళ్ళీ సర్లే ఎలా ఉంటే అలా కుట్టేసి నాకు సెట్ అవుతుందా అని మళ్ళీ అడిగారు. సెట్ అవుతుందా అంటే ఎలా తెలుస్తుంది నాకు, నువ్వు ఫస్ట్ టైం నా దగ్గర కుట్టించుకుంటున్నారు, నీకు ప్రిన్సెస్ కట్ ఉన్నప్పుడు ప్రిన్సెస్ కట్టే కుట్టించుకోవాలి, మళ్ళీ దాని క్రాస్గా అయితే నీకు సెట్ అయితే పర్వాలేదు, సెట్ కాకపోతే ఇంక ఇలాగే లూజ్ లూజ్గా ఉంటుంది అనమాట. సో అలాగే లూజ్ వచ్చింది. సో ఇదైతే నా వైపు నుంచి అయితే ఎలాంటి మిస్టేక్ లేదండి, చెప్తాను. లూజ్ వచ్చిందంటే నీకు ప్రిన్సెస్ కట్టే సెట్ అవుతుందేమో అని. కానీ నెక్ మళ్ళీ హైట్ అన్నారు కదా, పెంచాలి తప్పదు.
హైట్ అనేది ఎలా పెంచాలి ఏంటనేది నేను వస్తే వాళ్ళు మళ్ళీ వెనక్కి హైట్ పెంచమంటే పెంచుతాను అనమాట. చూసుకుంటున్నాను చూడండి ఎంత టైం పట్టిందో నాకు కటింగ్కి. క్రాస్ కటింగే మొత్తం ఫుల్ క్రాస్ వేస్తారు వాళ్ళు. అలా స్ట్రైట్గా పెడితే రావట్లేదు. ఇలాగ చూసాను నేను, చెక్ చేశాను, స్ట్రైట్గా పెడితే రావట్లేదు, క్రాస్గానే పెట్టాలి. ఇలా క్రాస్గా పెడితేనే వస్తుందన్నమాట. నెక్ అనేది చూసారా క్రాస్గా ఉంది. ఇక్కడ కూడా పెట్టి చూసుకున్నాను, దీంతోనే సరిపోయిందండి. అంత టెన్షన్లో కూడా నేను పర్ఫెక్ట్గా కుట్టాను, మంచి నీట్గా కుట్టినా కూడా నా మీద నిందపడింది. ఏంటంటే ఈ టైలర్స్ వర్క్ ఎలా ఉంటుందంటే బాగున్నప్పుడు వాళ్ళకన్నా మనమే ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతాం. అదే బ్లౌజులు కానీ పాడైనంటే వాళ్ళకన్నా ఎక్కువ బాధపడతాం అన్నమాట. ఎందుకంటే మనం నమ్ముకుని వచ్చారు కదా, అంతంత రేట్లు పెట్టి కుట్టుకుని మనకి అది పాడైపోయిందంటే ఎంత బాధగా అనిపిస్తుంది. నాకైతే రాత్రంతా ఇదే డిస్టర్బెన్స్ అండి. అసలు నాకైతే మనసు అంతా ఎలాగో ఉంది. ఇంకా బ్లౌజులు కూడా కట్ చేసుకోలేదన్నమాట. దాని ఎఫెక్ట్ నెక్స్ట్ బ్లౌజుల మీద పడుతుంది ఖచ్చితంగా టైలర్స్కి. అందుకని చెప్పేసి ఇంకా బ్లౌజులు కూడా కట్ చేయలేదు. కట్ చేస్తే ఈరోజు కట్ చేద్దాం అనుకున్నా. ఇంకా అయితే వస్తే తను బ్యాక్ వస్తే కనుక హైట్ పెంచుతాను, కొద్దిగా క్లాత్ యాడ్ చేసి దానికి రెండు వైపులా పైపింగ్ వేస్తే కొంచెం లుక్ అనేది మారుతుంది. తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రంట్ పార్ట్ నా చేతిలో అయితే లేదు, అది స్ట్రైట్ కటింగ్ ఉన్న వాళ్ళకి స్ట్రైట్ కటింగే సెట్ అవుతుంది. ఇంకా మొత్తం కూడా క్రాస్ కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా వాళ్ళు చేయమన్నారు కదా, ఇంకా కటింగ్ చేసినప్పుడు తెలుసు కదా ఎన్ని తిప్పలు పడ్డానో. హ్యాండ్ దగ్గర సెట్ కాలేదు, ఫ్రంట్ పార్ట్ దగ్గర అన్నీ అతుకులే. ఈ బ్లౌజ్ కుట్టడానికి కటింగ్కి ఎంత టైం పట్టిందో దాని 2 రెట్లు ఎక్కువ స్టిచ్చింగ్ దగ్గర పట్టిందనమాట. ఇంకా ఫోన్లో మాట్లాడడం ఇలా వచ్చింది అలా వచ్చింది, పెట్టక్క ఏం కాదు, పెట్టక్క ఏం కాదు. మొత్తం అంతా బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత సెట్ కాలేదు, not satisfied, ఈసారి బాగా కుట్టలేదు, బ్లౌజ్ పాడైపోయింది, ఇంకా అలాంటి మాటలు వస్తాయన్నమాట. సో ఇలాంటప్పుడు కస్టమర్లు ఇంకా రాకపోయినా కూడా బాధపడక్కర్లేదు. కానీ ఇది ఒక లెసన్ కింద అయితే నేను తీసుకుంటున్నానండి. నెక్స్ట్ టైం వాళ్ళు కుట్టమన్నా కూడా కుట్టను అనమాట. ఇలాగా క్రాస్గా వచ్చేసి స్ట్రైట్ కటింగ్ ఉన్న వాళ్ళకి క్రాస్గా వచ్చి కుట్టమంటే కుట్టను. ఇంకోటి వచ్చేసి కొంచెం హైట్ అయితే మన వైపు నుంచి పెంచుకుంటేనే బెస్ట్, వాళ్ళ సైడ్ నుంచి మిస్టేక్ జరిగినా కూడా. ఇదంతా అయిపోతుంది. ఆ బాడీ మీద బాగా గుర్తు నాకు. నేను ఆల్రెడీ ఒక వీడియో అనేది డిలీట్ చేయకుండా నా మొబైల్లోనే ఉంచుకున్నాను. వాళ్ళ కటింగ్ వీడియో డిలీట్ కావలేదు. చూస్తే దాంట్లో అంతే ఉంది హైట్ అనేది. మరి అక్కడ సెట్ అయినప్పుడు ఇక్కడ ఎందుకు సెట్ కాలేదు అంటే నెక్ వల్ల మెయిన్ వచ్చేసి, లేకపోతే ఈ పీస్ ఏమైనా తేలిగ్గా ఉన్నట్టుంది పైకి వెళ్ళిపోతుంది. ఇంకా అలాంటివి జరుగుతూ ఉంటాయి, ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి వీళ్ళకి చెస్ట్ కూడా బాగానే ఉంది. 1 1 ఇంచ్ ఇచ్చాను, మామూలుగా 2.5 ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్ లూజ్ అంటే ఇంకా వాళ్ళకి సెట్ కాదేమో క్రాస్ కటింగ్. సో ఇదండి ఈరోజు వీడియో. నేనైతే డిస్టర్బెన్స్లోనే ఉన్నాను, చూడాలి ఈరోజు వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మీతో షేర్ చేస్తాను అప్డేట్ అనేది.